Hi, this is Priya. Welcome to Ananthagiri News. Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి, జిల్లా అధికారులు, ప్రజా ప్రతినిధులు ఎన్టీఆర్ చౌరస్తాలోని అమరుల స్తూపం వద్ద నివాళులు అర్పించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయ ఆవరణలో వేడుకల్లో భాగంగా జాతీయ జెండా ఆవిష్కరించి మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించగా ఆకట్టుకున్నాయి. అదేవిధంగా జెడ్పీ కార్యాలయ ఆవరణలో జెడ్పీ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించగా, ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు, ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సుధాకర్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఉద్యమకారులు హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి తరలి వెళ్లారు.
గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. తెలంగాణ ఇచ్చింది మనం గుర్తానికి.
అమర వీరులకు జోహార్, జోహార్ తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
రథసారథి గౌరవ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్, వివిధ శాఖలన్నింటినీ సమన్వయపరుచుకుంటూ జిల్లాని సమున్నత స్థానంలో అభివృద్ధి పథంలో తీసుకుని వెళ్ళడానికి మార్గదర్శనం అందిస్తున్నటువంటి సాయుధులైన పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించిన గౌరవ కలెక్టర్ శ్రీ సి నారాయణ. జాతీయ పతాకావిష్కరణ గౌరవ కలెక్టర్ గారి అమృతహస్తముల మీదుగా.
మంచి మాగాణములను సృజించి ఎముకలు నుసిచేసి పొలాల దున్ని భోషానములన్ స్వర్ణముని.
నేటితో 10 ఏళ్ళు నిండాయి. ఈరోజు రాష్ట్రమంతటా దశాబ్ది వేడుకలను వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన అమర వీరులకు ఘనంగా నివాళులర్పిస్తున్నాము. ఎందరో అమరవీరుల త్యాగాల నిలుస్తా ఉన్నది. ఈ సందర్భంగా అమరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న చిన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమ స్ఫూర్తిని, నాటి ఉద్యమ తీరును, అమరుల త్యాగాలను ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పరచాలని మొదలైన ఉద్యమం 1969లో మొదలై దాదాపు 60 సంవత్సరాలుగా కొనసాగి జూన్ 2, 2014న ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడినది. తెలంగాణ ఉద్యమంలో అమరుల త్యాగం వెలకట్టలేనిది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిపిన మహోద్యమంలో మనమంతా భాగస్వామ్యమై అమరులైన తెలంగాణ బిడ్డలందరికీ ఈ సందర్భంలో నివాళులర్పించడం మనందరి బాధ్యత. తెలంగాణ రాష్ట్రం గొప్ప చరిత్ర, సాంప్రదాయ కళలు మరియు విభిన్నమైన వంటకాలకు ప్రసిద్ధి చెందింది. తెలంగాణలో అనేక చారిత్రక ప్రదేశాలు మరియు స్మారక చిహ్నాలు కూడా ఎన్నెన్నో ఉన్నాయి. తెలంగాణలో విభిన్న జనాభా కలిగి ఉండి వివిధ వర్గాలు మరియు వివిధ ప్రాంతాల ప్రజల సామరస్యంతో జీవిస్తున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర గొప్పదనం, వారసత్వం, చరిత్ర మరియు రాష్ట్ర గుర్తింపును జరుపుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు వేడుకలు నిర్వహించుకుంటున్నాం. హైదరాబాద్లోని ప్రజాభవన్లో వారంలో 2 రోజులు ప్రజలకు తమ యొక్క సమస్యలను నేరుగా అధికారులకు చెప్పుకునే అవకాశం ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఇందులో భాగంగా వచ్చిన ప్రతి దరఖాస్తును సమగ్రంగా పరిశీలించి సంబంధిత అధికారులకు పంపించి సత్వర పరిష్కారం కోసం ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకుంటా ఉంది. మహిళా సంక్షేమం కోసం వారిని ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, సామాజికంగా అభివృద్ధి పరచడానికి పెద్దపీట వేసి వారిని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ విద్యా సంవత్సరంలో సుమారుగా 1,22,1,85,000 యూనిఫామ్స్ కుట్టించే పనులను మనం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు అందించడం జరిగింది. మన జిల్లాలో జూన్ 12 తారీఖు రోజు వాళ్ళందరికీ కూడా, అంటే జూన్ 12 తారీఖు రోజు మనకు స్కూల్ ప్రారంభం సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఫస్ట్ పేర్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మన జిల్లాలో ఆడబిడ్డలందరూ కూడా మహాలక్ష్మి పథకం ద్వారా ఉచితంగా బస్సు ప్రయాణాన్ని ఆ పథకాన్ని ఉపయోగించుకుంటూ వారు ఆ సౌకర్యాన్ని ఉపయోగించుకున్న సందర్భంగా వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా జిల్లాలో ఎంజీ నరేగా ద్వారా ఈ ఆర్థిక సంవత్సరంలో సుమారుగా 47 లక్షల మందికి 47 లక్షల పనిదినాలు కల్పించడం జరిగిందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలను ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దేందుకు వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అన్ని పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. జూన్లో పాఠశాల ప్రారంభానికి ముందే జిల్లాలో నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్, అదేవిధంగా పాఠశాలలో అవసరమైన మరమ్మతులు కల్పించి ఆ పాఠశాలను సుందరంగా తీర్చిదిద్దడానికి గ్రామాల్లో వివోలతో ఆ యొక్క పనులు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగా అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో మన జిల్లాలో 966 స్కూల్స్ గాను 44 కోట్ల రూపాయలను అక్కడ ఉన్న విద్యుత్తు, నీటి సరఫరా, చిన్న పెద్ద మరమ్మతులను చేయడానికి మనం శాంక్షన్ ఇచ్చుకోవడం జరిగింది. తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా ఉండాలనే లక్ష్యంతో రైతుల సంక్షేమం, వ్యవసాయ అభివృద్ధి కోసం ఆర్థికంగా బలపరుస్తూ రైతుల సమస్యలను పరిష్కరించడానికి రైతు వేదిక నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులు నేరుగా రాష్ట్ర అధికారులతో మరియు వ్యవసాయ నిపుణులతో మాట్లాడే అవకాశం కల్పించడం జరుగుతుంది. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వం అనేక రకాల చర్యలు తీసుకుంటా ఉంది. ఇప్పటికే సుమారుగా 37,000 ఉద్యోగాలకు వారికి నియామక పత్రాలు అందించే విధంగా చర్యలు తీసుకుంటా ఉంది. అదేవిధంగా రానున్న రోజుల్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలను నియమించే విధంగా చర్యలు చేపడతా ఉంది. జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకెళ్తూ జిల్లాను అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిపేందుకు నిరంతరం కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. శాంతి భద్రతలను కృషి చేస్తున్న గౌరవ పోలీసులకు, న్యాయమూర్తులకు, జిల్లా యంత్రాంగానికి, జిల్లా ప్రజలకు, అదేవిధంగా జిల్లా అభివృద్ధిలో భాగస్వామ్యమైన ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, మేధావులు, కవులు, కళాకారులు, విద్యార్థులు, యువత, మహిళలు మరియు జర్నలిస్టులు, వివిధ వర్గాల వారికి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలకు విచ్చేసిన మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో జిల్లా అభివృద్ధికి మీ అందరి సహకారాన్ని కోరుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you and all.
Thank you sir.